దేవి, ఇక్కడ అబ్దుల్పూర్ మెట్ గ్రామ పంచాయతీలో మరి ఎలక్షన్స్ అయితే జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ ఎవరు సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు? మరి మీరు ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు?
విజయ శ్రీశైలం గౌడ్కి సపోర్ట్ చేస్తున్నామండి. ఎందుకంటే కష్టం తెలిసిన వాళ్ళకే పేదవారి యొక్క కష్టం విలువ తెలుస్తుంది. ఇల్లు లేని వారికి కానీ, డ్రైనేజ్ ప్రాబ్లం కానీ, నీటి సమస్య కానీ, ఏ సమస్యలు ఉన్నా కూడా తను అనుభవించాడు కాబట్టి అది చేయాలని కోరిక ఉంటుంది. తెలిసిన వాళ్ళకి, అహంకారం ఉన్న వాళ్ళకి ఆ విషయం తెలియదు. కాబట్టి మా క్యాండిడేట్ అయిన విజయ శ్రీశైలం గౌడ్ గారిని గెలిపించి మంచి మెజార్టీతో గెలిపిస్తామని చెప్పుకుంటున్నామండి. Thank you.
Okay okay.
నా గ్రామ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను. నా ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తాను. మా మేనిఫెస్టోలో ఉన్నాయని ఖచ్చితంగా నెరవేర్చేలా నా వంతు కృషి నేను కూడా చేస్తాను. బ్యాటు గుర్తుకే ఓటేయండి.
ఈరోజు మా మేనిఫెస్టోలో ఉన్నటువంటి సమస్యలను ప్రస్తావించడం జరిగింది. వాటిని అన్నింటినీ నేను ఒక సంవత్సరం లోపల నేను నెరవేరుస్తానని చెప్పేసి అబ్దుల్లాపూర్ గ్రామ ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను. బ్యాటు గుర్తుకు ఓటు వేసి మమ్మల్ని అఖండ మెజారిటీతో గెలిపించాల్సిందిగా అబ్దుల్లాపూర్ గ్రామ ప్రజలందరినీ నేను కోరుకుంటున్నాను.